నర్సరీ సీతక్క, అదేవిధంగా అనిల్ కుమార్ సింఘానియా గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా సిఇఓ సెట్ శ్రీమతి అనితా రామచంద్రన్ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా సీజీఎం నాబార్డ్ సుశీల చింతాల మేడం గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఆర్బీఐ జగదీష్ కుమార్ తలకోన డీజీఎం ఆర్బీఐ సార్ని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ప్రకాష్ చంద్ర కన్వీనర్ ఎస్ఎల్బిసి గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
నేను అంటిస్తున్నా.
ప్రారంభించే ముందు లైటింగ్ ఆఫ్ ల్యాండ్ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని వేదిక మీద ఉన్నటువంటి అదేవిధంగా హైయెస్ట్ పర్ గ్రూప్ ఫైనాన్స్ వచ్చేసి బ్యాంక్ ఆఫ్ బరోడా 8 లక్షల. గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ తరఫున CEO madam, అదేవిధంగా డైరెక్టర్ గారు అందరూ కూడా మేడం సత్కరించడం జరుగుతూ ఉంది. అందరూ కూర్చోండి.
పేదరిక నిర్మూలన జరగాలంటే మరి వాళ్లకు వేల రూపాయలు వాళ్ళకు వాళ్ళు సృష్టించుకోలేరు, పక్కనున్న వాళ్ళు ఇవ్వలేరు. కాబట్టి బ్యాంకర్స్ విత్ గవర్నమెంట్ ఈ రెండు కోఆర్డినేషన్ తోటి ఇస్తేనే వాళ్ళు నిలబడగలుగుతారు. అదేవిధంగా ఈసారి గవర్నమెంట్ కూడా పూర్తి స్థాయిలో మరి మహిళలకు ఇన్సూరెన్స్ కూడా పెట్టడం జరిగింది. డెత్స్ ఇవైతే పాపం వాళ్ళు బాగా యాక్టివ్గా పనిచేస్తుంటారు, మరి ఇబ్బంది ఎటన్నా వెళ్తుంటే ఇట్లా అవుతుంటుంది, వాళ్ళకు కూడా ఒక సేఫ్టీ ఉండాలని. తర్వాత మరి పనిచేసే దగ్గర కూడా మీరు కొంత లోన్ తీసుకొని మధ్యలోనే ఆమె ఏమన్నా అయి చనిపోతుంది, ఆ కుటుంబం మీద బర్డన్ పడొద్దు, కాబట్టి అది కూడా మనమే కట్టాలి అన్నటువంటి లక్ష్యంతో కూడా పనిచేస్తా ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మా మహిళా సోదరిమణులు కానీ లేదా ఉమెన్ గ్రూప్లలో వర్క్ చేసే ఇతర అధికారులు కూడా ఏమేం అవకాశాలు ఉన్నాయో వెతకండి. వాటిని బట్టి కొత్త కొత్త మనం క్రియేట్ చేసుకొని కూడా మనం స్టార్ట్ చేసుకోవచ్చు. ఒక్కొక్క ఏరియాను ఒక్కొక్క కేస్ స్టడీ లాగా మనం చేస్తే దాని నుంచి మనకు ఒక ప్రణాళిక వస్తుంది, దాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. మా దగ్గర మేడము ఏం పెట్టింది, ట్రైబల్ ఆర్ట్స్ పెట్టింది కదా, మీరు ట్రైబల్ సంబంధించిన బొమ్మలు అవి తయారు చేయడం. కానీ వాటికి మార్కెటింగ్ లేదు. మేము ఎక్కడెక్కడో పోయి కొనుక్కుంటున్నాము. అరే మన దగ్గర ఇవి తయారవుతున్నాయి అంటే మాకే తెలియదు, అవగాహన లేక చాలా మంది. కాబట్టి మార్కెటింగ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. చాలా చోట్ల తయారు చేస్తున్నారు, ఇళ్లలో పెట్టుకుంటున్నారు. మార్కెటింగ్ లేకుంటే కూడా వాళ్ళకు వేస్టే కదా. మీరు ఇచ్చిన అంటే బ్యాంకర్స్ ఇచ్చినది మళ్ళీ కట్టలేరు, లేదా వాళ్ళ టైం పోతుంది, ఇన్కమ్ రాక, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి సీఎం గారు కూడా ప్రత్యేకంగా మార్కెట్ సౌకర్యం కల్పించాలనేదే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తా ఉన్నాం. మీరందరూ కూడా ఈరోజు మహిళలకు ప్రథమ అంటే ప్రయారిటీ ఇవ్వడంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ కూడా మహిళా ఓరియంటెడ్ పార్టీ. ఇందిరాగాంధీ దేశంలో మొదటి మహిళా ప్రధానిగా పనిచేసింది. సోనియా గాంధీ గారు ఈ రాష్ట్రాన్ని ఇవ్వడంలో ఆ రోజు యూపీఏ చైర్పర్సన్ గా కూడా ఆమె క్రియాశీల పాత్ర పోషించింది. కాబట్టి సమాజంలో సగభాగంగా ఉన్నటువంటి మహిళలు ఆనందంగా ఆర్థికంగా ఉంటేనే ఆనందం ఉంటుంది. ఆర్థిక ఎదుగుదల ఉంటే వాళ్ళ కుటుంబం అంతా ఆనందంగా ఉంటుంది. ఆ లక్ష్యంతో పనిచేస్తున్నాం కాబట్టి మా గ్యారంటీ స్కీమ్స్లలో కూడా బస్సు ఫస్ట్ పెట్టడం జరిగింది. సరే, కొన్ని కొన్ని సమస్యలు సృష్టించబడచ్చు, లేకుంటే ఇష్టం లేని వాళ్ళు ఇష్టం అనొచ్చు, రకరకాలు అనొచ్చు. కానీ కొద్దిగా మనం చూస్తే బస్సు ఎక్కాలన్నా కూడా గతంలో చాలా రేట్లు ఉంటాయని ఇట్లా అట్లా అని కూడా వాళ్ళకి ఇబ్బంది. మేము ఆదిలాబాద్ లో సీఎం గారి మొదటి ప్రోగ్రాం ఇంద్రవెల్లిలో పెట్టినప్పుడు మహిళా సంఘాల వాళ్ళే అన్నారు, మేము ఏదైనా పనికి పోవాలంటే ఇంతకుముందు నెలకు కనీసం 4-5 థౌజండ్ బస్ పే ఖర్చులకు ఉండేది, ఇప్పుడు అవి మాకు సేవ్ అవుతుంది. అంటే అట్లాంటివి కూడా కొన్ని పనుల కోసం మనం పోయినప్పుడు డబ్బులు లేక కూడా పనులకు పోలేము, పిల్లల దగ్గర హాస్టల్లో ఉంటే అక్కడికి పోలేము, తల్లిదండ్రుల దగ్గరికి పోలేరు, ఒక ఇష్టమైన దేవుణ్ణి మొక్కుకోవడానికి పోలేరు. ఇట్లాంటివి కూడా చిన్న చిన్న కోరికలు, చిన్న చిన్న అవసరాలను కూడా మరి తీర్చుకోలేనటువంటి పరిస్థితిలో ఉంటారని బస్ ఫ్రీ కూడా పెట్టడం జరిగింది. తర్వాత మరి ఇట్లాంటి స్కీమ్స్ కూడా ఈరోజు మహిళా గ్రూప్ల ప్రోత్సాహ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీరందరూ కూడా ఈ యొక్క లక్ష్యాలకు అనుగుణంగా బ్యాంకర్స్, అదేవిధంగా ఇక్కడ మరి కన్వీనర్స్ ఉన్నారు, జిఎంలు ఉన్నారు, అందరూ మీరు హెడ్స్ ఉన్నారు. కాబట్టి ఈరోజు ఇంత పాజిటివ్ థింగ్ తో ఇక్కడికి వచ్చినందుకు మీ యొక్క మరి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ మేము స్వాగతిస్తా ఉన్నాం, అభినందిస్తా ఉన్నాం బ్యాంకర్స్ ను, బ్యాంక్ హెడ్స్ అందరినీ. అదేవిధంగా మేము ఎప్పుడు కూడా సులభతరంగా మీ అందరికీ అందుబాటులో ఉండి మీ ఆలోచనలు తీసుకొని మా మహిళలను.